స్పెషల్ గెస్టులు వచ్చినప్పుడు వాళ్ళని ఇంకొంచెం స్పెషల్‌గా ఫీల్ చేయించాలంటే ఈ స్పెషల్ పనీర్ కర్రీని చేయండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు. కర్రీ అయితే చాలా రిచ్‌గా ఉంది. అయితే ప్రాసెస్‌ని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం నేను ఆనియన్స్‌ని కట్ చేసుకున్నాను. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్‌కి ఒక త్రీ ఆనియన్స్‌ని తీసుకున్నానండి, మీడియం సైజు. వాటిని ఏ షేప్‌లోనైనా కట్ చేసుకోవచ్చు. అంటే ఆనియన్స్‌ని ఫ్రై చేయాలి. లావుగా కట్ చేసినా పర్వాలేదు. నేను నిలువుగా కట్ చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాతే ఆనియన్స్‌ని యాడ్ చేయండి. ఎప్పుడూ కూడా డీప్ ఫ్రైకి ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్‌ని యాడ్ చేస్తే నూనె ఎక్కువ లాగదు. ఈ ఆనియన్స్‌ని హై ఫ్లేమ్ మీద పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీరు రెస్టారెంట్స్‌లో అలా చాలా చోట్ల పన్నీర్ కర్రీని ట్రై చేసి ఉండొచ్చు. కానీ ఈ టేస్ట్ అయితే ఎప్పుడూ కూడా టేస్ట్ చేసి ఉండరు. హై ఫ్లేమ్ మీద పెట్టుకుని లాస్ట్‌లో ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనగా కొంచెం ఫ్లేమ్లో చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్‌ని వేరే ప్లేట్‌లోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇదే సేమ్ ఆయిల్‌లో అల్లం వెల్లుల్లిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్‌ని చల్లారడానికి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇదే ఆయిల్‌లో ఒక టూ ఇంచెస్ వరకు అల్లం ముక్క అండ్ పది వరకు వెల్లుల్లి రెక్కల్ని తీసుకున్నాను. వీటిని కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఈ ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి ఫ్రై చేసి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా పెరుగుతుంది. నెక్స్ట్ ప్రాసెస్, మిక్సీలో ఈ రెండు కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేసేయచ్చు. ఇందులోనే కొన్ని జీడిపప్పును వేస్తున్నాను. జీడిపప్పు వేయడం అనేది ఆప్షనల్ అండి. తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. జస్ట్ గ్రేవీ పెరగడం కోసం వేస్తున్నాను. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆనియన్స్ గ్రైండ్ చేసినప్పుడు వాటర్ని యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఆనియన్స్ తీసిన తర్వాత ఒక రెండు మూడు టమాటాలని ఇలా కట్ చేసుకున్నానండి. దాన్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ప్యూరీలాగా చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్నే కొంచెం తీసుకుని అందులో దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా అండ్ బిర్యానీ ఆకును కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా కొంచెం ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కారం వేసినప్పుడు మస్ట్గా స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి, లేదంటే మొత్తానికి ఆఫ్ చేసేయండి. లేదంటే ఫుల్ పొగ వచ్చేసి దగ్గు వచ్చేస్తుంది. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఈ టమాటో ప్యూరీ మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అని అనుకుంటే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ షమీలాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ని గ్రైండ్ చేసినప్పుడు వాటర్ని ఎందుకు యాడ్ చేయలేదంటే ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ మొత్తం కుక్ అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసినప్పుడు ఇంకొంచెం వాటర్ వదిలి టైం పట్టేదండి ఇంకా కుక్ అవ్వడానికి, అందుకోసమే యాడ్ చేయలేదు.
నెక్స్ట్ ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్, అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ని ముందుగానే ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని తీసుకున్నాం కదా ఇది. అందుకని ఎక్కువసేపు కలుపుకోనవసరం లేదు. జస్ట్ ఈ మసాలాలు కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇందులోనే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగుని యాడ్ చేస్తున్నానండి. పెరుగుని యాడ్ చేసినప్పుడు లంప్స్ లేకుండా బాగా కలుపుకుని యాడ్ చేసుకోవాలి. అండ్ స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలండి. లేదు మొత్తానికి ఆఫ్ చేసేసినా పర్వాలేదు. ఎందుకంటే పెరుగు అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది హీట్ ఎక్కువైతే. ఇందులో కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశానండి కలర్ కోసము. ఇందాక యాడ్ చేయడం మర్చిపోయాను నేను. ఇందులో మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. అందులోనే కొంచెం కసూరి మేతి అండ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఇది కొంచెం దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు paneer పీసెస్ని యాడ్ చేస్తున్నాను. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. నేను పన్నీర్ని ఫ్రై చేయకుండానే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు. నాకు paneer కొంచెం సాఫ్ట్గా ఉంటే ఇష్టం కాబట్టి ఇట్లా ఫ్రై చేయకుండా యాడ్ చేస్తున్నాను. ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది సేమ్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. చూసారా, ఆయిల్ వదిలి కర్రీ అనేది కొంచెం చిక్కపడింది. మీకు ఇంకొంచెం గ్రేవీ దగ్గరికి కావాలంటే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోండి లో ఫ్లేమ్లో పెట్టి. నేను వెజిటబుల్ బిర్యానీ చేశాను దీంతో కాంబినేషన్, అందుకని గ్రేవీ అనేది ఇలా పెట్టుకున్నాను. అంతేనండి, కూర అనేది రెడీ అయిపోయింది. చాలా tasty గా ఉంది, చాలా రిచ్గా ఉంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ అవి ఫ్రై చేసి వేసాం కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.